Welcome to DruvS world. సరైన నిద్ర పట్టాలి అంటే పడుకునే దిశ కూడా సరిగ్గా ఉండాలి. మీ దిశ సరిగ్గా లేకపోతే జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. మరోవైపు మీ తలని కూడా సరైన దిశలో పెట్టుకొని నిద్రపోవడం వల్ల మీకు మంచి నిద్ర అందించడమే కాకుండా ఆర్థికంగా సంపన్నులను చేస్తుంది. నిద్ర సరిగ్గా లేకపోతే దైనందిన జీవితంపై ప్రభావం పడుతుంది. అంతేకాకుండా తగిన విశ్రాంతి తీసుకుంటేనే అలసట తగ్గి చేయాల్సిన పనులపై పూర్తి ఏకాగ్రత పెట్టగలుగుతారు. కాబట్టి సరైన నిద్ర పొందాలి అంటే పడుకున్న దిశ కూడా సరిగ్గా ఉండాలి. మీ దిశ సరిగ్గా లేకపోతే జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. ఏ దిక్కుల వైపు పడుకుంటే ఎలాంటి ప్రయోజనాలుంటాయో ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ వైపు తలపెట్టి పడుకుంటే వాస్తు ప్రకారం ఈ దిశలో తలపెట్టి పడుకోవడం వల్ల ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ దిశలో నిద్రించడం వల్ల ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకోవచ్చని, అన్ని రకాల మానసిక సమస్యలు తొలగుతాయని నమ్ముతారు. దక్షిణాలపై మీ పాదాలు అస్సలు పెట్టి పట్టు పడుకోకూడదు. ఇది ఆధ్యాత్మిక పరంగా అశుభంగా పరిగణిస్తారు. ఇదే సమయంలో శాస్త్రీయ దృక్కోణం నుంచి హానికరం. ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది, నిద్రను దెబ్బతీస్తుంది. తూర్పు దిశలో తలపెట్టి పడుకు పడుకోవడం. దక్షిణ తర్వాత రెండో సరైన దిశ తూర్పు దిశ. దక్షిణాన తలపెట్టి పడుకోవడం సాధ్యం కాకపోతే మీరు తూర్పున తలపెట్టి పడుకుంటే మంచిది. ఇలా చేయడం ద్వారా దేవతల ఆశీర్వాదాలను పొందుతారని నమ్ముతారు. ఇదే సమయంలో ఆ దిశ నుంచి నిష్క్రమణ కారణంగా జీవితాన్ని ఇచ్చే దిశగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ వైపు పాదాలు పెట్టి పొరపాటున కూడా నిద్రించకండి. ఇది ఆధ్యాత్మిక పరంగా అశుభంగా పరిగణించబడుతుంది. తూర్పు ఎందుకు శుభకరమంటే మీ ఇంట్లో మీరు మాత్రమే సంపాదన పరులైతే లేదా మీ ఉద్యోగం లేదా మీ వ్యాపారం చేస్తే మీ మీరు తూర్పు దిశలో తలపెట్టుకొని పడుకోవడం వల్ల ఉత్తమమైనది. ఈ దిశలో తలపెట్టి నిద్రించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుందని విశ్వసిస్తారు. విద్యార్థులు తూర్పు వైపు తలపెట్టి పడుకోవడం మంచిది. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. పడమర దిశ వైపు తలపెట్టి పడుకుంటే పడమర వైపు తలపెట్టి నిద్రపోవచ్చు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం పడమర వైపు తలపెట్టి పడుకోవడం వల్ల స్థిరమైన నిద్ర ఉండదు. నిద్రలో మెలకువలు వస్తాయి, కలతగా ఉంటుంది, పీడకలలు ఎక్కువగా వస్తాయి. అంటే నిద్ర పడుతుంది కానీ ప్రశాంతమైన నిద్ర కాదు. ఉత్తరం ఉత్తరం దిశ వైపు తలపెట్టి పడుకుంటే ఉత్తర దిక్కులో తలపెట్టి నిద్రిస్తే ప్రశాంతమైన నిద్ర లభించదు. వారికి రాత్రంతా కల్లోలంగా ఉంటుంది. తీవ్రంగా అలసిపోయినట్లు, ఉక్కిరి బిక్కిరిగా ఉన్నట్లు, మధ్యలోనే మెలకు అవకాశం ఉంటుంది. భూమికి ఉత్తర దిశ ధనావేశంతో ఉంటుంది. మనిషి తల కూడా ధనావేశం ఛార్జ్ అయి ఉంటుంది. దీంతో రెండు ధనావేశ అయస్కాంత ప్రభావాలు మనిషిపై పడి మనసులో కల్లోల పరిస్థితులను సృష్టిస్తాయి. అందుకే ఉత్తర దిక్కున ఎల్లప్పుడూ తలపెట్టి పడుకోకూడదు. మనకి ముఖ్యంగా పడుకోవాలి అనుకుంటే హిందూ ధర్మశాస్త్రం ప్రకారం తూర్పు వైపు లేదా దక్షిణ వైపు మాత్రమే పడుకోవాలి. ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. DruvS world, thank you.